హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్ ముందుగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే పూజలకి పుణ్యం దక్కుతుందో లేదో ఈ సంకేతాలతో తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచికలు కనిపిస్తూ ఉంటాయి. మనం చేసే పూజలు దేవుడు స్వీకరిస్తున్నాడో లేదో అనే విషయాన్ని కూడా సులభంగా తెలుసుకోవచ్చు. పూజలో కనిపించే శుభసూచకలు ఏమిటి, పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఇంట్లో పూజలు చేసేటప్పుడు తరచుగా కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకుని మనకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే ఊహించవచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కసారి మనం కంటి నుండి కన్నీరు వస్తుంది. మీకు తెలియకుండానే మీ కంటి నుండి కన్నీరు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని అర్థం. మీకు ఈ కష్టాలు తొలగిపోతాయని సంకేతాలు. మీ చేసే పనుల్లో విజయాలు సాధిస్తారని చెప్పవచ్చు. సుగుణ శాస్త్రం ప్రకారం ఇంటిలో పూజ సమయంలో దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్కసారి మన చేయి కాలుతుంది. ఇది అశుభం సంకేతం. పూజలు మీ చేయి కాలితే పూజ సమయం ఏదో తప్పు చేశారని అర్థం. నిండు హృదయంతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆదరించాలి. అలాగే దేవుని ముందు దీపం వెలిగించిన తరువాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజకు దేవుడు సంతోషంగా ఉండాలని, మీ కోరికలన్నీ నెరవేరుతాయని సంకేతం. పూజలో దేవునికి పువ్వులు సమర్పిస్తారు. అయితే ఒక్కొక్కసారి మనం పూజ చేసేటప్పుడు దేవుడు చిత్రపటం ముందు పువ్వులు కిందకి పడతాయి. మనం మతపరంగా ఇలాంటి సంకేతాలు చాలా శుభసూచకం. మీరు ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజకు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. ఈ పువ్వులను దేవతలు ఆశీర్వదిస్తాం భావించాలి. అలా దేవునికి పటం నుండి పడిన పువ్వులు మీతో ఉంచుకొని మీ పువ్వులను ఒక వస్త్రంలో వేసి అందులోనే ఒక రూపాయి నాణ్యం, కొన్ని బియ్యం పోసి మూట కట్టి ఈ మూటని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇల్లంతా ఎప్పుడూ డబ్బులతో నిండిపోతుంది. జీవితంలో మీకు డబ్బు కొరత ఎప్పుడూ రాదు. అలాగే ఒక్కొక్కసారి మనం పూజ చేసేటప్పుడు సడన్గా ఆవలింతలు వస్తాయి. పూజ సమయంలో పదే పదే ఆవలిస్తే అది చాలా అశుభంగా చెప్పవచ్చు. పూజలో ఆవలింతలు మొదలైతే మీరు నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. ఇంట్లో దేవుని పూజలు చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయడం అసలు శ్రేయస్కరం కాదు. ఈ విధంగా పూజ చేయడం వల్ల మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్యఫలం లభించదు. కాబట్టి ఇంట్లో నిలబడి పూజ చేయకూడదు. కూర్చుని మాత్రమే పూజ చేయాలి, గుర్తుంచుకోండి. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో స్త్రీలు తలపై వస్త్రం వేసుకొని పూజలు చేయాలి. ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. మనకు తెలియకుండానే జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక సమయాలు ఎదుర్కోవచ్చు. మనం పూజ చేసే సమయంలో అప్పుడప్పుడు కుంకుమ చేతి నుండి జారిపోతుంది. పూజ ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అవి చాలా అశుభంగా భావిస్తాము. పూజ చేసే సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు ఏదైనా సమస్యలు ఏర్పడతాయని సంకేతం. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దాన్ని చీపురుతో ఊడవకూడదు. చేతితో శుభంగా చేసి ఆ కుంకుమను పారుతున్న నీటిలో కలిపేస్తే ఇలా దోషం ఉండదు. అప్పుడప్పుడు పూజ చేసే సమయంలో దేవుడు ముందు వెలిగించిన దీపం పొరపాటున కొండెక్కుతుంది. ఇలా జరగడం కూడా అశుభంగా భావించవచ్చు. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయి సంకేతాలు. ఇటువంటి సమయంలో దేవునికి దండం పెట్టుకుని తిరిగి ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మాత్రం చదివి కొంత దీపాన్ని వెలిగిస్తే ఇలాంటి దోషం ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసినప్పుడు దీపంలో వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని అనుగ్రహం ఉందని సంకేతాలు. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని, దేవునికి ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయని అర్థం. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే చాలా శుభ సంకేతం భావించవచ్చు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది. డబ్బు సమస్యలు కొన్ని తొలగిపోతాయని సంకేతం. పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని శుభం సూచకం. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని, మీ సమస్యలన్నీ తీరిపోతాయని అని అర్థం. అలాగే పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా అసలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తూ వెలిగితే మీరు చేసే పూజల్లో ఏదో తప్పు చేస్తున్నారని అర్థం. దీపం నుండి శబ్దం రాకూడదు. అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పడితే మీరు చేసే పూజలు దేవునికి చేరుతున్నాయని, మీరు పూజల్లో దేవతలు సంతృప్తి చెందారని అర్థం. పూజలో వెలిగించే దీపాన్ని అగరబత్తితో వెలిగించాలి. పూజలో దీపం వెలిగించిన తరువాత దీపం దగ్గర అక్షింతలు వేయాలి. అలాగే దేవునికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతాలు భావిస్తారు. కొబ్బరికాయలు కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజ గదిలోకి పసుపు నీళ్లు చల్లాలి. కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే దేవాలయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే దేవుడికి విగ్రహాన్ని మంచినీటితో శుభ్రం చేసి ఆ తర్వాత మరో కొబ్బరికాయను కొట్టండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసినప్పుడు పూజలో ఉపయోగించే పూజ సామాగ్రి మీకు కుడివైపున పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబాన్ని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, పువ్వులు, మంచినీరు, శుక్రం వంటి వస్తువులను మీ ఎడమ వైపున పెట్టుకోవాలి. అసలు ఎలాంటి పుణ్యఫలితం లభించదు. మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిక్కులోనే ఉండాలి. ఈశాన్య దిక్కున పూజ గది ఉంటే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీ ఇంటి దగ్గర పక్షిగూడు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు మంచి జరగబోతుందని అర్థం. ఆకస్మిక ధనాన్ని పొందబోతున్నారని అర్థం. మీకు చేసే పూజలు ద్వారా భగవంతుణ్ణి ప్రశాంతత చేసుకోవడానికి పూజలను మనం తప్పక సమర్పించాలి. భగవంతుడికి పూజలు సమర్పించడం వల్ల పూజ తాలూకా పరిమళం వాతావరణం చుట్టూ వ్యాపిస్తుంది. అది మనకు ఆహ్లాదపరుస్తుంది. ఈ సుగంధ శక్తులు మనిషికి సానుకూల శక్తి కలిగేలా చేస్తాయి. ప్రతికూల శక్తిని తొలగిస్తాయి. అలాగే పువ్వులను దేవునికి పెట్టేటప్పుడు కొమ్ము దేవతలు వైపు, పువ్వులు రెక్కలు మన వైపు ఉండేటట్టు సమర్పించాలి. అప్పుడే మీకు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన కొత్త వీడియోస్ కోసం మీరు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.